కాదు వేసుకోవడం మా అమ్మ ఎందుకు వచ్చానో అర్థం కాలే మాకు.
ఫైనలీ మైసూర్ ఇన్ స్టార్ట్ అయ్యాము. మైసూర్ చేరుకున్నాక బాగా ఆకలేస్తుందని ఒక హోటల్లో దిగామండి. ఇట్లా దిగాక ఇక్కడ మనీ చూస్తే బొచ్చడయింది, ఫుడ్ చూస్తే చప్పగా ఉంది, అస్సలు నచ్చలేదండి. మన ఏపీ వాళ్ళకి కర్ణాటక మీల్స్ అస్సలు నచ్చవు. Finally bye bye good bye చెప్పేసి స్టార్ట్ అయ్యాము. ఎంట్రన్స్లోకి వెళ్ళాక ఇది కోట, అసలైన కోట, మైసూర్ ప్యాలెస్. మొత్తం చుట్టూ కవర్ చేశానండి. ఇలా ఉంటుంది. అప్పట్లో రాజు మైసూర్ ప్యాలెస్ని ఇలా కట్టాడంటే వావ్, ఎక్సలెంట్ కదా. అసలు చూడండి ఎంత బాగుంది. మన ఇల్లు కూడా ఇలా ఉంటుందని అనుకోకండి, అస్సలు అది చూడకండి. ఇలా ఆశపడడం కూడా అసలు మనకు కొద్దిగా కూడా అంత ఉండదు. ఎంత బాగుంది కదా. ఫైనల్లీ ఫస్ట్ టైం అండి నేను మైసూర్కి వెళ్ళి ప్యాలెస్ చూడము. మైసూర్ మహారాజు, మైసూర్ శాండల్ సోప్ అంటే ఏదో అనుకున్నాను, ఇలా ఉంటుంది అస్సలు అనుకోలేదు. లోపల ఇవన్నీ కొద్దిగా అట్రాక్ట్ అవ్వడానికి జనాలు కొన్ని ఫైనల్గా బొమ్మలు పెట్టారు. ఇవి వచ్చేసి పిరంగి గుళ్ళు అంటారు, మనం చూసే ఉంటాము, చాలా ఉన్నాయి ఇవన్నీ మొత్తం మైసూర్లో. ఇవి ఒక అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటాయి ప్యాలెస్లో. బాగానే ఉన్నాయి ప్యాలెస్ చూడడానికి చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఇది మొత్తం ఫైనల్ స్టార్ట్లో భలే కట్టారు కదా, పైన కింద అంతా స్టార్టింగ్ చెక్కతో చెక్కు చెదరలేదు ఒక్క చోట కూడా, నీట్గా కింది నుంచి పై వరకు చాలా బాగుంది. స్తంభాలుగా ఈ చంద్రముఖి గది అంటారు చూడండి, చంద్రముఖి కోట అస్సలు ఇదాగే ఉంటుంది. వాళ్ళు డ్యాన్స్ వేసింది కానీ ఆ రాజు వాళ్ళు కూర్చుంది, ఆ రూమ్స్, వాళ్ళు ఉండే విధానము చాలా చాలా బాగుంది కోట వచ్చేసి. ఇవన్నీ చిన్న అక్కడక్కడ ఫొటోస్ ఇవన్నీ వాళ్ళు అప్పట్లో రాజుగారి రియల్ ఫొటోస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, రాజుగారు, వాళ్ళ మదర్, వాళ్ళ ఫాదర్ అందరూ ఫొటోస్ అన్నీ అక్కడ పెట్టారండి. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వలేదు, కొద్ది కొద్దిగా తీశాను. అప్పట్లో మహారాజుల వాళ్ళు వాళ్ళ నగలను మొత్తం ఈ పెట్టెలలో దాచుకునేవారంట. ఇది ఒక ఎగ్జిబిషన్గా పెట్టారు వాళ్ళు. మొత్తము అద్దంతో కట్టడి చేసేసారు, మనం లోపలికి వెళ్ళకుండా. ఇది అద్దంలోంచి తీసుకోవాల్సి వచ్చేసింది వీడియో అనేది. ఏది దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు, అన్నీ కొద్దిగా దూరం నుంచి చూడాలి. ఫైనలీ ఎట్లో ఒకట కొద్దిగా కొద్దిగా వీడియో తీసుకున్నాను. ఈ మైసూర్ ప్యాలెస్ అనేది గుర్తుగా ఉండాలి కదా, మనం వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి, పోయినప్పుడన్నా కొద్దిగానే వీడియో తీసుకోవాలి కదా, అందుకు తీసేసుకున్నాను. ఇవన్నీ ఇది గంధపు రూమ్ అంటండి. ఇది ఎర్రచందనం అంటారు కదా, ఎర్రచందనంతో ఈ రూమ్ మొత్తము కట్టారంట. ఈ రూమ్లోకి వెళ్తానే కూడా అదే స్మెల్, మంచిగా ఒక పర్ఫ్యూమ్ లాగా స్మెల్ వచ్చింది, గంధపు స్మెల్ లాగా. చాలా చాలా బాగుంది. అయితే కరెక్ట్, ఇది మాత్రం ఎర్రగా ఉందండి, ఎర్రచంద్రం అనుకుంటానేమో మేబీ అన్ని రూమ్ల కంటే. ఇది వచ్చేసి బయట ఇదేంటి మగధీర సినిమాలో ఆమె మిత్రవింద కత్తి సంపట్టికి మధ్యలో వెళ్తుంది కదా, అట్లా మిడిల్లో కోటకి అన్ని వైపులా మిడిల్లో ఇది ప్లేస్ ఉంది చాలా పెద్దగా. ఇది మొత్తం చుట్టూ కవర్ చేశాను చూడండి. అట్ మొత్తం నాలుగు వైపులా ఉంది అనమాట. ఇట్లా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మళ్ళీ ఏనుగు తొండం అండి. ఇది చాలా పెద్దగా ఉంది, స్టార్టింగ్లోనే కనిపిస్తుంది మనకి. ఇది నర్తనశాల, డ్యాన్స్ వేస్తారంట దీంట్లో. దీనిలో చుట్టూ అప్పట్లో జనాలు అసెంబ్లీలో కూర్చునేట్టు చుట్టూ జనాలు కూర్చొని ప్రజలు ఇక్కడ డ్యాన్స్ వేస్తూ ఉంటే చూస్తుండే వాళ్ళంట.
నో, ఎవరున్నా నువ్వు అసలుకి? అంటే మేమేం తీసుకోవద్దా వీడియోలో?
నేను ఫోటో కొద్ది కొద్దిగా వీడియో తీశాను, ఏమనుకోవద్దండి. చుట్టూ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మహారాజు గారి వాళ్ళ అమ్మ సంస్థానం, అంటే ఆ మదర్కి ఒక సంస్థానము ఏర్పాటు చేశారు. ఆమె ప్లేస్ మీకు దూరం నుంచి చూస్తే కనిపిస్తుంది. ఆమె కుర్చీలో కూర్చొని అటు ఇటు రాజుగారు ఉన్నారు. ఆమె ప్రత్యేకంగా ఆమెకు ఇది ప్రత్యేకంగా రూమ్ తయారు చేశారంట వాళ్ళు. చాలా బాగుంది కదా. ప్రతి ఒక్కటి ఇలాగే గోల్డెన్ కలర్స్తో చాలా లైటింగ్స్తో చాలా బాగుంది. ఎప్పటి వెళ్ళినా కూడా ఇలాగే ఉంటుందంట. ఒక ప్రత్యేకత కూడా దీనికి, ఎటు వెళ్ళినా కూడా చంద్రముఖి గదికి ఈ తూర్పు దిక్కుకు వెళ్ళకండి, ఒకటి భయంకరమైన విషయం కనిపిస్తుంది అన్నట్టు ఎటు మెట్లు ఎక్కి వచ్చినా కూడా ఒక చోటుకి చేరుతాం. ఇది చాలా బాగుంది. ప్రతి ఒక్కటి వీడియో తీయలేను, కొద్ది కొద్దిగా తీశాను. ఇది లైటింగ్స్ అండి ఇవి. ఈవినింగ్ పూట మొత్తం ప్యాలెస్ మొత్తం లైటింగ్స్ వేస్తారు. చుట్టూ నాలుగు వైపులా ప్యాలెస్తో లైటింగ్స్ వేసి లేజర్తో ఇలా పెడతారు.